Hi viewers, welcome back to Market Maddy. రేపు హెచ్డిఎఫ్సి నెక్స్ట్ వీక్ HDFCBANK ఎలా పర్ఫామ్ చేస్తుందో ఒకసారి చెక్ చేసుకుందాం. అంతకుముందు వారం చూస్తే మీరందరికీ తెలిసిందే, యూట్యూబ్ ఛానల్స్ మోత మోగిచ్చేసాయి. ఆర్బీఐ లెటర్ ఇచ్చేసింది ఎల్ఐసి వాళ్ళకి 9.99% వరకు పెంచుకోండి అని చెప్పని, ఇది is going to blast next day అని చెప్పని, మండే మార్నింగ్ 200 రూపాయలు పెరిగిపోతుంది అది ఇది అని చెప్పని చాలా కథలు చెప్పారు. కానీ మన ఛానల్ ఒక్కటే చెప్పింది మీకు అంత ఎక్స్ట్రా చేయకండి, వాడు 1 ఇయర్ లోపల కొనుక్కోమని చెప్పి చెప్పారు. 1 ఇయర్లో వాడు ఎప్పుడు కొంటాడో మనకు తెలియదు కదా, ఎల్ఐసి వాడు, వాడిని బేస్ చేసుకుని మీరు తొందరపడి అనవసరంగా ఎక్స్పెరిమెంట్ చేసుకోకండి అని మన ఛానల్ ఒకటే చెప్పింది. మన ఛానల్ మీకు ఓన్లీ ఏం చెప్పిందంటే you follow only trend levels follow కావండి, అంతకన్నా మీరు పొరపాటును కూడా వేరే లెవెల్స్కి డివియేట్ కాకండి అని చెప్పని మనం క్లియర్గా చెప్పాం మీకు ఆల్రెడీ HDFCBANK గురించి. సో ఇక్కడ మీకు మెయిన్ క్వశ్చన్ ఎక్కడ వస్తుందంటే మీకు HDFCBANK నెక్స్ట్ వీక్ అంటే రేపటి నుంచి ఈ వారం 5 రోజుల లోపల ఏదైతే లాస్ట్ వారం ఇన్సూరెన్స్ వాడు కొంటాడు అది ఇది అని చెప్పి అన్నారు కదా, సో ఈ కమింగ్ వీక్లో ఏమైనా పెరిగే అవకాశం ఉందా అని కానీ మనం ఆలోచించుకుంటే మోస్ట్ ప్రాబ్లీ పెరగచ్చనే ఇండికేషన్స్ వస్తున్నాయి. ఒకసారి కానీ టీసీఆర్ కానీ క్రాస్ అయితే, ఆ టీసీఆర్ is 1453, దాని టీసీఆర్ దానికన్నా కింద ఉంది 1446, నిన్న 1480 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యేది, రివర్స్ వచ్చేది 1446 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు కానీ అది కానీ అప్ ఓపెన్ అయితే BANKNIFTYని పైకి పుష్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అని మనందరికీ తెలిసిందే అది. ఎందుకంటే దానికి HDFCBANK అది చాలా కీ స్టాక్ ఫర్ NIFTY మూమెంట్కి, చాలా key stock for BANKNIFTY మూమెంట్కి. అది NIFTY వెయిటేజ్ దాని టీసీఆర్లో దాని వెయిటేజ్ వచ్చేది HDFCBANK 13.52% ఉంది. And HDFCBANK BANKNIFTY weightage వచ్చేది ఆల్మోస్ట్ 29.39% దగ్గర దగ్గర 30% ఉంది. సో మనం మెయిన్ ఇక్కడ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే టీసీఆర్ లెవెల్స్ మనందరికీ తెలిసిందే, 1453 దాని టీసీఆర్ అది క్లోజ్ అయిందేమో మీకు 1446 దగ్గర క్లోజ్ అయింది కాబట్టి అది ఇది HDFCBANK మీకు అది కానీ 1453 కానీ పైకి కానీ వెళ్తే మీకు పెరిగే అవకాశం ఉంటుంది. లేదంటే 1437 వరకు వెళ్ళి అక్కడి నుంచి ఏమైనా బౌన్స్ బ్యాక్ అవుతుందేమో మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఎందుకంటే NIFTY నిన్న 52 వీక్స్ హై టచ్ అయింది, 21,220 124 క్రాస్ అయ్యి 126 టచ్ అయ్యి వెనక్కి వచ్చింది. సో ఒక టచ్ అయినప్పుడు అన్ని ఇండస్ట్రీస్లు ఆ రూట్లోకి వెళ్ళేదానికి ట్రై చేస్తాయని నాకున్న ఎక్స్పీరియన్స్తో ఇన్ని సంవత్సరాలు నేను చూసిన దాన్ని బట్టి అనుకుంటున్నాను. అలా జరగాలి అంటే BANKNIFTY దాంట్లో మీకు మోస్ట్ ప్రాబబ్లీ HDFCBANK perform చేయాలి. సో ఈ వారం మండే నుంచి ఫ్రైడే వరకు అది ఏమైనా పర్ఫామ్ చేస్తుందా లేదా అని మీరు చెక్ చేసుకోండి. సో అది పర్ఫామ్ చేయాలంటే 1453 క్రాస్ అవ్వాలి, అది క్రాస్ అయితే 1468, తర్వాత 1480, తర్వాత 1509.
అది నిన్న మనకి క్లోజ్ అయింది, నిన్న హై టచ్ అయింది 1480, 1484 ఎక్కడ టచ్ అయింది. అక్కడి నుంచి రివర్స్ వచ్చేసి 1443 దగ్గర టీసీఆర్ కన్నా కింద క్లోజ్ అయింది. సో రేపు మనం వాచ్ చేసుకోవాల్సింది టీసీఆర్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అన్నది ముందు మనం చెక్ చేసుకోవాలి. TCR is 1453. Remember TCR is 1453. దాని పైన కానీ ఉంటే అది ఫాస్ట్గా 1480కి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఆ 1480 కూడా కానీ క్రాస్ అయితే 1509కి వెళ్తుంది. లేదా అది అట్నే కింద కానీ స్లగ్గిష్గా కానీ ఉంది అని చెప్పంటే 1437కి వెళ్తుంది. అక్కడి నుంచి 1425కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మెయిన్ HDFCBANK watch చేయాల్సింది. ఎందుకంటే this is the stock which మీ ఈ వారం కంపల్సరీగా మీరు వాచ్ చేయాల్సిన స్టాక్స్లో ఇది ఎస్బీఐ, ఐసిఐసిఐ బ్యాంక్ ఇవి వాచ్ చేయాల్సి వస్తుందని నేను అనుకుంటున్నాను. సో మీరు దీన్ని ఈ స్టాక్ లెవెల్స్ నోట్ చేసుకున్నది దీన్ని వాచ్ చేయండి. మీకు BANKNIFTYలో మీకు మంచి గైడెన్స్ దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఈ స్టాక్ సంబంధించింది, HDFCBANK సంబంధించింది. దీని తర్వాత ఎస్బీఐ ఒకటి ఉంది, దాని రిజల్ట్స్ నిన్న వచ్చాయి కదా, అది కూడా మోస్ట్ ప్రాబబ్లీ టీసీఆర్ పైనే ఉంది కాబట్టి అది టీసీఆర్ బ్రేక్ అయితేనే 619 దాని టీసీఆర్ అది బ్రేక్ అయితేనే డౌన్కి వెళ్తుంది. ఒకవేళ కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే రిజల్ట్స్ ఎలా ఉన్నా సరే, ఏవి ఎలా ఉన్నా సరే అది నేరుగా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది టీసీఆర్ బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా చెక్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇది అబౌట్ జనరల్గా HDFCBANK సంబంధించింది. HDFCBANK is a level stock to watch for this week అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరు వాచ్ చేయండి. So subscribe to MARKETMADDY if you are happy with us. Thank you.